హాయ్ అండి. ఈసారి అయితే incubator నుంచి వచ్చిన పిల్లల్ని పెంచడం అయితే చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకు అంటే వీటిని కాకిల నుంచి అయితే కాపాడలేకపోతున్నాము. ఎంత కాపలా కాసినా సరే కాకిలు అయితే ఎక్కువగా వచ్చేస్తాయి అనమాట. ఎందుకు అంటే మెయిన్ మేము ఉండే తోటలో కదా, తోటలో అయితే ఎక్కువగా కాకులు ఉంటాయి. ఫుడ్ ఉంటుందని ఇక్కడ పెంచుతుంటే ఇక్కడైతే కాకుల నుంచి అయితే కాపాడలేకపోతున్నాము. మొన్న incubator నుంచి 21 పిల్లల్ని అయితే తీశాను కదా, అందులోంచి ఈరోజు 2 పిల్లల్ని అయితే కాకులు ఎత్తుకెళ్ళిపోయి, అందుకని తోటలో విడిచిపెట్టుకున్న మొక్కలు వేసుకున్న ఫెన్సింగ్లో ఈ పిల్లల వరకు అయితే అలా విడిచిపెట్టాను. ఈరోజు అయితే బాగానే తిరిగాయి అనమాట. ఫుడ్ కూడా బాగా దొరికింది. ఉదయాన్నే అందులో విడిచిపెట్టేశాము. ఇప్పుడు సాయంత్రం అయితే అయిపోయింది. టైం వచ్చేసి 5 అయితే అయిపోతుంది. కానీ అవి గూడులోకి రావడానికి అయితే అసలు ఇష్టపడట్లేదు. అవి ఉదయం నుంచి కూడా అలా కూర్చోకున్న గ్యాప్ లేకుండా కంటిన్యూగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అయితే అలా తిరుగుతూ ఉన్నాయి. సారీ, ఇదివరకు ఈ ఐడియా అయితే రాలేదు. ఎందుకో ఒకసారి వదిలి చూద్దామని చెప్పేసి ఆ ఫినిషింగ్లో వదిలితే అందులో అయితే వీటికి బాగా సెట్ అయ్యింది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా బాగా తిరిగాయి అనమాట. పొట్ట నిండా బాగా ఫుడ్ అయితే వాటికి దొరికింది. మనం వేసే ఫుడ్ కన్నా నేచురల్గా దొరికే ఫుడ్ అవి తింటే వాటికి బలమును పిల్ల అనేది మనకి తొందరగా పెరుగుతుందనమాట. అందుకు తోటలో అయితే వదిలేవాళ్ళము పిల్లల్ని. incubator నుంచి వచ్చిన మూడో రోజు నుంచే వదిలేసేవాళ్ళము. కానీ ఈసారి అయితే కాకులు ఎక్కువగా ఉండడం వల్ల అలా అవకాశం అయితే కుదరట్లేదు. దగ్గరున్నా కూడా ఇవి కాకులకైతే దొరికిపోతాయి. ఎందుకంటే తల్లి ఉండదు కదా, అన్ని పిల్లలు ఒకే దగ్గర ఉండవు, చాలా చెదురు చెదిరిపోతాయి అనమాట. అందుకు వాటిని చూడడం కూడా చాలా కష్టంగా ఉంది. ఈసారి అయితే ఇందులో విడిచిపెట్టేశాము. వీటితో పాటు ఒక కోడైతే పిల్లల్ని కూడా దించింది కదా, ఆ కోడైతే పిల్లల్ని బాగానే తిప్పుతుంది. అందులో ఒక్క పిల్ల అంటే ఒక పిల్ల కూడా మిస్ అవ్వలేదు. అవి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఇవైతే చాలా ఆరోగ్యంగా హెల్తీగా అయితే తిరుగుతాయి. నిన్నటి వరకు ఈ పిల్లల్ని ఒక గంట గడియ బయట విడిచిపెట్టేదాన్ని. మిగతా టైం అంతా కోళ్ళ నేలగూళ్ళు ఉంటాయి కదా, గూళ్ళ కింద గంపల కింద మూసేదాన్ని అనమాట. కానీ అలా మూయడం వలన ఈ కోడి పిల్ల అనేది వెయిట్ అయితే బాగా తగ్గిపోతుంది. అదే బయట తిరిగే పిల్లలకి ఈ పిల్లలకి డిఫరెన్స్ చూస్తే చాలా అంటే చాలా తేడా అయితే ఉందండి. ఎందుకంటే కోడి తిప్పిన పిల్లలకి incubator నుంచి వచ్చిన పిల్లలు బయట అయితే ఫ్రీగా వదలలేం కదా. ఈ పిల్లలకి చాలా అంటే చాలా తేడా ఉంది. అందుకని ఈ రోజు నుంచి ఎలా అయినా సరే బయట వదులుదామని
బయటకు అయితే విడిచిపెట్టేశాము. ఇవైతే ఉదయం నుంచి కూడా ఫుడ్ అయితే బాగానే తిన్నాయి. ఇంకా ఇంట్లో మనం తయారు చేసే ఫుడ్ అయితే ఈరోజు పెట్టలేదు. ఎందుకంటే ఈ మొక్కల్లోనే చాలా వరకు అవి చిన్న చిన్న గడ్డి మొక్కలు ఇంకా చాలానే తిన్నాయి.